మీరు అటొకరిని ఇటొకరిని
Ready sir?
Okay.
Ready ready sir.
One two three.
Okay.
ఇద్దరు ఇక్కడ పెట్టారా?
నన్ను ఏమో ఏమనుకున్నా పర్లేదు.
సీరియల్ నంబర్ ఇరవై అండి.
Okay sir. Okay sir.
Venkatrao Chellam.
Okay sir. Okay sir.
ఒక పర్వదినంగా భావించాలి. ఇది నాలుగవ పోలింగు, నాలుగవ పేసు. ఈ సందర్భంగా తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో టోటల్గా ఈరోజు పదమూడవ తారీఖు నాడు సార్వత్రిక ఎన్నికలకు భారతదేశానికి దశ దిశ నిరూపించే నిర్ధారించే ఎన్నిక ఇది. ఈ ఎన్నిక ద్వారా భారతదేశంలో కాంగ్రెస్ పార్టీకి ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ ఫేసులలో కూడా అత్యధిక మెజార్టీతోటి ముందుకు పోతున్నది.
రేపు ఈ భారతదేశానికి భావి భారత ప్రధాని శ్రీ రాహుల్ గాంధీ గారు ప్రధాని అవుతారు. భారతదేశం యొక్క ముఖ చిత్రము మారి అన్ని రంగాలలో అభివృద్ధి చేసేటందుకు ముందుంటుంది. అదేవిధంగా ఈరోజు ఇక్కడ మా అభ్యర్థి అయినటువంటి పెద్దలు గౌరవనీయులు పూరిక జగన్నాయక్ పూరిక బలరాం నాయక్ గారు అత్యధిక మెజార్టీతోటి భద్రాచల ప్రజలందరూ, ఈ పట్టణ ప్రజలందరూ, నియోజకవర్గ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి అత్యధిక మెజార్టీతోటి గెలిపిస్తారని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తూ ఈ సందర్భంగా మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.